Welcome to Bird Media. నేను వైష్ణవి. రెండు వేల ఇరవై ఐదులో బంగారం వెండి ధరలు మనం రికార్డు స్థాయికి చేరటం, అక్కడి నుంచి అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదుగుతూ పోవడం చూసాం. మరి పెట్టుబడిదారుల దృష్టిని ఇది గట్టిగానే ఆకర్షించింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది తర్వాత మళ్ళీ ఇంత పెద్ద ఎత్తున ధరలు ఎగబాగటం జరగటం అంటే ఇదే తొలిసారి అని అయితే చెప్పొచ్చు. ఒక్క ఔన్సు బంగారం ధర నాలుగు వేల ఐదు వందల నలభై తొమ్మిది డాలర్ల వరకు చేరి ప్రపంచ మార్కెట్లో సంచలనమే సృష్టించింది. అయితే తక్కువ వడ్డీ రేట్లు, భౌగోళిక రాజకీయ అనిశ్చితి, ఆర్థిక అస్థిరత వంటి అంశాలు రెండు వేల ఇరవై ఐదులో ఈ లోహాల ధరలు పెరగటానికి మనం ప్రధాన కారణాలుగా చూడొచ్చు. మరైతే మీకు డౌట్ రావచ్చు, రెండు వేల ఇరవై ఆరులో కూడా ఇదే ట్రెండ్ కొనసాగుతుందా? అందరి మధ్యలో ఇప్పుడు ఇదే ప్రశ్న కీలకంగా మారింది. అయితే నిపుణుల అభిప్రాయం ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో కూడా బంగారం వెండి ధరలో హెచ్చు తగ్గులు తప్పవు. అయితే రెండు వేల ఇరవై ఐదులో భారీగా పెరిగిన ధరలు కొత్త సంవత్సరంలో కొంతమేరైతే తగ్గే అవకాశం ఉందని కొందరు విశ్లేషకులు చెబుతున్నారు. ముఖ్యంగా యుఎస్ ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్ల విధానం, డాలర్ బలహీనపడటం లేదా బలపాటు, ప్రపంచ ఆర్థిక పరిస్థితులు ఇవన్నీ కలిపి ఇప్పుడు ఈ బంగారం ధరను నిర్ణయించిపోతున్నాయి. ఇక తక్కువ వడ్డీ రేట్లే గనక కొనసాగితే బంగారం వంటి లోహాలకు డిమాండ్ నిలకడగా ఉండే ఛాన్స్ ఉంటుంది. మరదే టైంలో అక్కడ వడ్డీ రేట్లు పెరిగితే పెట్టుబడిదారులు ఇతర ఆస్తుల వైపు మొగ్గు చూపే ప్రమాదం కూడా ఖచ్చితంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదులో బంగారాన్ని సురక్షిత ఆస్తిగా భావించి పెద్ద ఎత్తున కొనుగోళ్లే చేశారు. ఇక కేంద్ర బ్యాంకుల నుంచి తమ నిల్వలను పెంచుకోవటానికి ప్రపంచవ్యాప్తంగా కూడా బంగారం కొనుగోలు చేశారు. అయితే వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ నివేదికల ప్రకారం ప్రముఖ ఏడు కేంద్ర బ్యాంకులు సుమారుగా వంద టన్నుల బంగారాన్ని తమ రిజర్వులకి జోడించాయి. మరి ఈ ట్రెండ్ కనుక రెండు వేల ఇరవై ఆరులో కూడా కొనసాగితే బంగారం ధరలకు మద్దతు లభించవచ్చు. ఇక రాజకీయ అనిశ్చితి, యుద్ధ భయాలు, గ్లోబల్ మార్కెట్లో అస్థిరత కొనసాగితే గనక పెట్టుబడిదారులు మళ్లీ బంగారంపైనే నమ్మకం పెట్టే ఛాన్స్ ఉంటుంది. ఇదే తర్వాత వెండి విషయానికి వస్తే గనక దాని ధరలు బంగారంతో పోలిస్తే ఎక్కువ ఊగిసలాట్లకి లోనవుతున్నాయి రీసెంట్గా. ఇండస్ట్రియల్ డిమాండ్ ఉండటం, ముఖ్యంగా సోలార్ ప్యానెళ్ళు, ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రానిక్ వాహనాల తయారీలో వెండి వినియోగం పెరిగిపోయింది బాగా. మరి దీర్ఘకాలంలో ధరలకి మద్దతుగా నిలవచ్చు ఈ అంశాలన్నీ. మరి ప్రపంచ ఆర్థిక మందగమనం వస్తే పరిశ్రమల డిమాండ్ తగ్గి వెండి ధరలు ఒత్తిడిని ఎదుర్కొనే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మరి ఇన్వెస్ట్మెంట్ నిపుణులు చెప్తోంది ఏంటంటే రెండు వేల ఇరవై ఆరులో బంగారం ధరలు పూర్తిగా కూలిపోవటం కంటే స్థిరీకరణ లేకపోతే స్వల్పంగా తగ్గే ఛాన్స్ మాత్రమే ఉంటుంది. బట్ తర్వాత యాజ్ యూజువల్గా మళ్ళీ అవి పెరిగే అవకాశం ఎక్కువ.
మరి రెండు వేల ఇరవై ఆరులో చూసినంత వేగంగా అయితే భారీ లాభాలు వచ్చే అవకాశాలు అయితే తక్కువగా ఉండొచ్చు అని కూడా చెప్తున్నారు. ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ ఈటీఎఫ్లు ద్వారా పెట్టుబడులు పెరగటం కూడా ధరలపై ప్రభావం చూపబోతోంది. మొత్తంగా చూస్తే ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో బంగారం, వెండి ధరలు పూర్తిగా పడిపోతాయని మీరు అనుకుంటే మాత్రం పొరపాటే. కానీ భారీ లాభాల తర్వాత కొంత సవరణ రావటం అనేది సహజమే కదా. దీర్ఘకాల పెట్టుబడిదారులు జాగ్రత్తగా ఉంటే మంచిది. దశల వారీగా పెట్టుబడి పెట్టడం మంచిది. ఆర్థిక పరిస్థితులు, కేంద్ర బ్యాంకుల విధానాలను కూడా మీరు ఎప్పటికప్పుడు గమనిస్తూ నిర్ణయాలు తీసుకుంటేనే బంగారం, వెండి ఇంకా భద్రమైన ఎంపికలుగానే ఉండే అవకాశం ఉంటుంది. Keep watching Bird Media for more updates.